రుణమాఫీ, రైతు భరోసా, పంట బీమా, రైతు బీమా పథకాల అమలు కోసం రానున్న మూడు నెలల కాలంలో యాభై వేల నుంచి అరవై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేయబోతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. హైదరాబాద్ శివారు రాజేంద్రనగర్లో ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల వ్యయంతో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ ను మంత్రి ప్రారంభించారు. అనంతరం వ్యవసాయ, ఉద్యాన శాఖల జిల్లా అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రైతుల సౌకర్యార్థం ప్రతి సర్వే నంబరుకు భూసార పరీక్షలు చేసి ఫలితాలు అందజేయాలని ఆదేశించారు.
రైతు వారీగా ఇప్పుడు మనం రుణమాఫీ ఎట్లా చేస్తున్నామో రైతు వారీగా ఆయనకి కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అదే పద్ధతిలో వెళ్తే మన ఎవరు కూడా రైతు దేవురించే పరిస్థితి ఉండదు, అడుక్కునే పరిస్థితి ఉండదు. ఆయన దానం చేసేవాడే తప్పితే, కష్టపడి మనకు అన్నం పెట్టేవాడే తప్పితే మనం వచ్చి అడుక్కునేవాడు కాదు. కాబట్టి ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రకృతి సహకరించినప్పుడు, మార్కెటింగ్ లో ఇబ్బందులు వచ్చినప్పుడు, లేదు ఎరువులు, విత్తనాలు, మందులు కొరత వచ్చినప్పుడు మనం మనసు పెట్టి ఆడ తరపు నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. సాయిల్ టెస్టింగ్ ప్రతిమ అన్ని కూడా చేసుకునేటట్టుగా రైతు వచ్చి అడిగితే అసలు మనమే చేసి ప్రతి సర్వే నెంబర్కి కూడా సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్స్ ఇవ్వాలి.